కార్మిక రంగం ఎన్నికలు సకాలంలో నిర్వహించాలని ఫ్యాక్టరీ గేట్ ముందు కాంట్రాక్ట్ కార్మికులు ధర్నా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా బసంత్ నగర్ కేశవరం సిమెంట్ ఫ్యాక్టరీలో గుర్తింపు కాంట్రాక్ట్ కార్మిక సంఘం ఎన్నికలను యాజమాన్యం వాయిదా వేస్తుందని ఆందోళన చేపట్టారు. కాల పరిమితి ముగిసి 8 నెలలవుతున్న యాజమాన్యం ఎన్నికలు నిర్వహించేందుకు సుముఖంగా లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంట్రాక్టు కార్మికుల సమస్యల పరిష్కారానికి యాజమాన్యంతో చర్చించేందుకు గుర్తింపు సంఘం గుర్తింపు రద్దు కావడంతో ఇబ్బందులు పడుతున్నామన్నారు. కాంట్రాక్టు కార్మికుల బేసిక్ పై సీనియర్లను కాదని జూనియర్లకు ప్రాధాన్యత ఇస్తున్నారని ఈ విషయంపై ఆందోళనలు చేపట్టామన్నారు. ధర్నా చేస్తున్న కార్మికుల సమస్యల పరిష్కారానికి ఫ్యాక్టరీ అధికారులు సుముఖత వ్యక్తం చేయడంతో కార్మికులు ధర్నా విరమించారు. ఈ నెల 18న కాంట్రాక్టు కార్మికుల గుర్తింపు ఎన్నికలు నిర్వహిస్తామని యాజమాన్యం హామీ ఇవ్వడంతో కార్మికులు, కార్మిక సంఘం నాయకులు హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు కేశవరం సిమెంట్ ఫ్యాక్టరీ గేటు ముందు ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులకు బేసిక్ల విషయంలో, అదేవిధంగా ఎలక్షన్ విషయంలో నష్టం జరిగిన సందర్భంలో మొన్న కొందరు కార్మికులు, సీనియర్ కార్మికులు వాళ్ళకు రావాల్సిన బేసిక్లు కానీ, అదేవిధంగా రావాల్సిన వాళ్ళకు రేట్స్ విషయంలో కానీ నష్టం జరిగిందనే ఉద్దేశంతో సీనియర్స్ కాకుండా జూనియర్స్కి లక్షలాది రూపాయలు తీసుకొని ఏదైతే కాంట్రాక్ట్ లేబర్ సంబంధించిన యూనియన్ నాయకులు తీసుకొని వాళ్ళకు నష్టం కలిగించారు. కాబట్టి వాళ్ళు తీవ్ర మనోవేదనకు గురై.
ఇక్కడ ఈ ఎన్నికలు జరపాలంటే కూడా, జరగాలంటే కూడా, గెలిచిన తర్వాత కూడా గెలిచిన ఈ నాయకులు కూడా కార్మికులను అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇది మూడో ఎలక్షను. ఎలక్షన్లు పెట్టడం కోసం కూడా కంపెనీ దగ్గరకు వచ్చి వర్కర్లు అందరు కలిసి బంద్ పెడితేనే ఎలక్షన్లు అయ్యే పరిస్థితి వచ్చింది. దాంట్లో భాగంగానే మొన్న వీళ్ళ పీరియడ్ అయిపోయిన తర్వాత ఇప్పటికి 8 నెలలు అవుతుంది అని చెప్పేసి వర్కర్లు అందరూ మాట్లాడితే 10 తారీఖు సమయం ఇచ్చారు. 10 తారీఖు రోజు మీటింగ్ పెట్టేసి ఒక ఎన్నికల షెడ్యూల్ విడుదల చేశారు. వారు 11 రోజు పొద్దున్నే వచ్చేసి మళ్ళీ దాన్ని యాజమాన్యం కొంతమంది వ్యక్తుల ఒత్తిడి వల్ల దాన్ని ఆపడం జరిగింది. నిన్నంతా కూడా యాజమాన్యంతో మేము చర్చ చేసినాం. ఫలితం లేకపోయేసరికి ఇవాళ ఉదయం పెద్ద ఎత్తున కార్మికులందరం కూడా ఉదయం షిఫ్ట్ నుంచి ఆపడం జరిగింది.